ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. ప్రతి సంవత్సరం మాఘమాసంలో శుక్లపక్షం ఐదవ రోజున వసంత పంచమి పండుగను జరుపుకుంటారు. సరస్వతీదేవి జన్మదినాన్ని వసంత పంచమిగా జరుపుకుంటారు. అయితే ఈసారి వసంత పంచమి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి రెండు ఆదివారం రోజున వచ్చింది. చదువుల తల్లి అయిన సరస్వతీదేవి ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. మాఘమాసంలో వచ్చే వసంత పంచమి రోజు ఎలాంటి విధి విధానాలను పాటిస్తే మీకు అఖండ ధనలాభం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts channel ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫిబ్రవరి రెండు వసంత పంచమి రోజు ఉదయాన్నే నిద్రలేచి సూర్యుడికి అర్ఘ్యం సమర్పించాలి. మాఘమాసంలో వచ్చే వసంత పంచమి రోజు సూర్యుడికి అర్ఘ్యం సమర్పిస్తే విపరీతమైన ధనలాభం కలుగుతుంది. మీ జీవితంలో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. వసంత పంచమి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయండి. ఇలా స్నానం చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే మీ అదృష్టానికి తిరుగుండదు. ఈ వసంత పంచమి రోజు సరస్వతీదేవిని, లక్ష్మీదేవిని పూజించాలి. ఈ రోజున సరస్వతీదేవిని పూజించడం వల్ల మీ పిల్లలు గొప్ప స్థాయికి ఎదుగుతారు. అలాగే ఈ రోజున లక్ష్మీదేవిని పూజించడం వల్ల విపరీతమైన డబ్బు కలిసొస్తుంది. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. కాబట్టి ఈ వసంత పంచమి రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఒక పిండి దీపం వెలిగించి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. అన్ని దీపాల కంటే ఈ పిండి దీపం చాలా శ్రేష్టమైనది. కాబట్టి ఈ మాఘమాసంలో వచ్చే వసంత పంచమి రోజు లక్ష్మీదేవి పటం ముందు పిండి దీపం వెలిగిస్తే జన్మ జన్మలకు తరగని ఐశ్వర్యం కలుగుతుంది. అలాగే ఊహించలేనంత డబ్బు మీ ఇంటికి చేరుతుంది. పిండి దీపం ఎలా వెలిగించాలి అంటే బియ్యం పిండిలో కొంచెం పాలు పోసి ముద్దలాగా చేసి చిన్న ప్రమిదను తయారు చేయాలి. ఆ ప్రమిదకు పసుపు కుంకుమతో బొట్లు పెట్టి దాంట్లో ఆవు నెయ్యిని పోసి ఐదు వత్తులతో దీపం వెలిగించాలి. ఇక పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను అయినా నివేదించవచ్చు. వసంత పంచమి రోజున అమ్మవారిని పూజించేటప్పుడు ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదివితే సరస్వతీదేవి, లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండి ఉంటుంది. ఆ శక్తివంతమైన మంత్రం ఏమిటంటే ఓం వద వదంత పంచమి వాగ్వాదిని స్వాహ. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది అని పండితులు చెబుతున్నారు. అమ్మవారి ముందు దీపం వెలిగించిన తరువాత ఈ మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు జపించాలి. ఇలా ఎవరైతే చేస్తారో వారి జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ పిల్లలు బాగా చదివి జీవితంలో గొప్ప స్థాయికి ఎదగాలంటే మీ పిల్లల పుస్తకాలను అమ్మవారి పటం ముందు పెట్టి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే విద్యలో మంచి ర్యాంకులు సాధించి జీవితంలో మంచిగా ఎదుగుతారు. స్వస్తిక్ గుర్తులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ పవిత్రమైన వసంత పంచమి రోజు మీ ఇంటి ప్రధాన ద్వారం పైన గంధంతో స్వస్తిక్ గుర్తును వెయ్యండి. ఏ ఇంటి ముందు అయితే స్వస్తిక్ గుర్తు ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది. అప్పుల సమస్యలతో బాధపడేవారు, డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ వసంత పంచమి రోజున రెండు లవంగాలను ఒక కాగితంలో చుట్టి మీ పర్సులో కానీ జేబులో కానీ పెట్టుకోండి. ఇలా చేస్తే ఆర్థికంగా మీకు బాగా కలిసొస్తుంది. అప్పుల సమస్యలన్నీ క్రమం క్రమంగా తీరిపోతాయి. అలాగే ఒక గిన్నెలో ఐదు లవంగాలు, ఐదు యాలుకలు, రెండు కర్పూర బిళ్ళలను వేసి కాల్చండి. వీటి నుండి వచ్చే పొగను మీ ఇల్లంతా చూపించండి. ఇలా చెయ్యడం వల్ల సంపదకు నిలయమైన లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ వసంత పంచమి రోజు పేద విద్యార్థులకు పుస్తకాలను దానం చెయ్యండి. ఇలా చెయ్యడం వల్ల మీ జీవితంలో ఊహించలేని రీతిలో ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే పేద విద్యార్థులకు, బ్రాహ్మణ విద్యార్థులకు డబ్బులను దానం చెయ్యండి. దీనివల్ల మీ జీవితంలో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. ఆర్థిక సమస్యల నుంచి వెంటనే బయటపడతారు. ఈ వసంత పంచమి రోజున పసుపు రంగు వస్త్రాలను వేసుకుంటే చాలా మంచిది. పంచమి రోజున పసుపు రంగు వస్త్రాలను ధరిస్తే అమ్మవారి అనుగ్రహంతో జన్మజన్మల అదృష్టం వరిస్తుంది. మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉండాలంటే ఈ వసంత పంచమి రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఐదు తమలపాకులను పెట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. తరువాత ఆ తమలపాకులను తీసి మీరు డబ్బులు దాచే ప్రదేశంలో పెట్టుకోండి. ధనాన్ని ఆకర్షించడంలో ఈ తమలపాకులు బాగా పనిచేస్తాయి. కాబట్టి ఈ శక్తివంతమైన రోజున ఈ పరిహారం చెయ్యడం వల్ల మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. దీంతో మీకు అఖండ రాజయోగం వరిస్తుంది. గోమాతలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి మాఘమాసంలో వచ్చిన వసంత పంచమి రోజున గోమాతకు ఆహారాన్ని సమర్పిస్తే మీకు కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. అలాగే ముక్కోటి దేవతల అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. పంచమి రోజున గోవును పూజిస్తే మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది. మన హిందూ ధర్మంలో కల్లు ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఈ వసంత పంచమి రోజున ఒక గాజు గిన్నెలో రాళ్ల ఉప్పును పోసి మీ ఇంటి ఈశాన్య దిశలో పెట్టుకోండి. ఈ అద్భుతమైన పరిహారాన్ని ఎవరైతే చేస్తారో వారి ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. అలాగే ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి వసంత పంచమి రోజు తులసి కోట వద్ద ఒక నెయ్యి దీపం వెలిగించి తులసి మొక్క చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేస్తే ఎలాంటి కోరికైనా సరే వెంటనే నెరవేరుతుంది. అలాగే స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి లభిస్తుంది. మీ భర్త ఆదాయం పెరుగుతుంది. అమ్మవారి అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. చాలా మంది ఎంత సంపాదించినా కూడా చేతిలో డబ్బు అస్సలు నిలవదు. అంతేకాకుండా ఆర్థిక కష్టాలు, అప్పుల బాధలు వెంటాడుతూనే ఉంటాయి. ఇలా ఇబ్బంది పడుతున్న వారు ఈ వసంత పంచమి రోజు సరస్వతీదేవి చిత్రపటాన్ని కానీ లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ ఇంటికి తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో అనవసరపు ఖర్చులు తగ్గిపోయి మీ డబ్బు ఆదా అవుతుంది. మీ ఇంటి సంపద విపరీతంగా పెరగాలంటే ఈ వసంత పంచమి రోజు పేదవారికి ఎవరికైనా అన్నదానం చెయ్యండి. ఇలా చేస్తే మీ ఇంటి సంపాదన త్వరగా పెరుగుతుంది. ముఖ్యంగా ఈ వసంత పంచమి రోజు పిల్లలకు అక్షరాభ్యాసం చేయిస్తే చాలా మంచిది. ఈ రోజున ఎవరైతే పిల్లలకు అక్షరాభ్యాసం చేయిస్తారో వారికి జ్ఞానం, అభ్యాసం, విజయం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. ఈ విధంగా వసంత పంచమి రోజున సరస్వతీదేవిని, లక్ష్మీదేవిని పూజించడం వల్ల మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.